సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని అయ్యప్ప నగర్ కాలనీలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో గురువారం మహిళల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కుంకుమార్చన నిర్వహించారు. అనంతరం వినాయక చవితి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప నగర్ కాలనీ అధ్యక్షుడు వీరారెడ్డి మాట్లాడుతూ గణపతిని పూజిస్తే అంతా మంచే జరుగుతుందని, అయ్యప్ప కాలనీలో దాదాపు 24 సంవత్సరాల నుండి గణపతిని ఏర్పాటు చేస్తూ కాలనీవాసులు మమేకమై వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవటం జరుగుతుందని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప నగర్ కాలనీ గౌరవాధ్యక్షులు కాళీప్రసాద్, గుజ్జేటి రామచంద్రం, మాంతాల తిరుపతిరెడ్డి, బండ్ల స్వామి, ఒగ్గు మల్లేశం, అంజిరెడ్డి, గోపాల్రెడ్డి, నారాయణరెడ్డి, శివకుమార్ చారి, పెద్ది ప్రభాకర్ రెడ్డి, రాజులు, మల్లేశం, యాదవ్ రెడ్డి, జీవన్ రెడ్డి, తేజ, కిరణ్, వంశీ, సాయి కిరణ్, సాయిరెడ్డి మణి, నితిన్ వర్ధన్, అయ్యప్ప నగర్ కాలనీ వాసులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
మా అయ్యప్ప నగర్ కాలనీలో వినాయక ఉత్సవ కమిటీ తరపున ప్రతి సంవత్సరం ఇప్పటికీ దాదాపుగా 24 సంవత్సరాల నుంచి ఎంతో ఘన విజయంగా మేము ప్రతి సంవత్సరం వినాయకుని నవరాత్రోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా కుంకుమార్చన కానీ ఇతర కార్యక్రమాలు డైలీ మన అన్నప్రసాదము, అల్పాహారము, భజన కార్యక్రమాలు, మహిళలతో నృత్యాలు చాలా కనువిందుగా జరుపుకుంటున్నాము. దీనికి అశేషమైన భక్తజనము వస్తున్నారు. వారికి మా వినాయక ఉత్సవ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రోజు కార్యక్రమాలకు చాలా చాలామంది జనాలు వస్తున్నారు. అందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను వినాయక ఉత్సవ కమిటీ తరపున అయ్యప్ప నగర్ కాలనీ.
అయ్యప్ప నగర్ కాలనీలో వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గత 24 సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ఈ వినాయక ఉత్సవాలలో మహిళలు, కుటుంబ సభ్యులతో సహా చిన్నారులు, విద్యార్థులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. పాల్గొనడమే కాకుండా ప్రతిరోజు సాయంత్రము అన్నప్రసాద కార్యక్రమంలో భాగంగా అల్పాహారము అందరికీ అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మహిళలు కోలాటాలు, నృత్యాలు చేస్తూ ఉన్నారు. ఇదే కాకుండా కాలనీలోని విద్యార్థులకు కూడా వాళ్ళ ప్రతిభా పాఠవాలు మెలకువలు తీసుకోవడానికి ఇటీవల కాలంలో మన వినయ్ రెడ్డి అని ఉండిలో అమౌంట్ వేస్తే శివలింగంకు క్షీరాభిషేకం చేసే విధంగా కూడా అతడు ప్రతిభ కనపరిచినాడు. ఈ కాలనీలోని ప్రముఖులు, మేధావులు అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా అయ్యప్ప నగర్ కాలనీలోని ఉన్న కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో ఉండాలని, దీన్ని ఈ విధంగా కొనసాగిస్తామని ఉత్సవ కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
నమః.
చత్మస్థకృతాచలాయ నమః. చతుర్వేదాయ నమః. అఘోరరాత్రే నమః. మనస్తాపాయ నమః. ముద్రికాయ నమః. నవరాత్రికాంతకాయ నమః. సిద్ధిప్రదకాయ నమః. అనుగుణ్యాయ నమః. కమలాయ నమః. లోకనాథాయ నమః. జగన్నాథాయ నమః.
మారను ఈడ.